అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి కూడా. ఇలా పొరలు పొరలుగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి, నెల రోజులు నిల్వ ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇంట్లో అందరికీ నచ్చుతాయి. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక 2 కప్పుల మైదా తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు ఉప్మా రవ్వ అండి, సూజీ వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. ఒక 1 టేబుల్ స్పూను మిరియాల పొడి అండి, ఒక 1 టేబుల్ స్పూను వాము, దీంట్లో ఇది కలోంజీ అండి, ఇది ఒక 1 టేబుల్ స్పూన్ వేసానండి. ఇది కసూరి మేతి అండి, ఇది ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసానండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలండి. గీ అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు అండి. నేను గీ వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ అండి, ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ గీ అంత చక్కగా ఈ పొడి పిండిలో మిక్స్ అయ్యేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాలండి. అంతవరకు ఒక బౌల్లో ఒక 3 టేబుల్ స్పూన్ గీ వేసానండి. దీంట్లో గీ అయినా బటర్ అయినా తీసుకోవచ్చండి. ఒక 1.5 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసానండి. వేసి ఇలా క్రీమీ లాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ పిండి చక్కగా 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇలా ఈక్వల్గా తీసి పెట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండిని ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒకటి తీసుకొని ఒకటి చపాతీలాగా ఒత్తుకోవాలండి. అన్నీ ఇలాగే చేసి పెట్టుకున్న తర్వాత చపాతీ కర్రతోని ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. ఈ సైజులో ఈ విధంగా ఉండాలండి. అన్నీ కూడా ఇలాగే చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇలా మిక్స్ చేసుకున్నది ఇది దీనిపైన పెట్టాలండి. ఈ క్రీమ్ అనేది పెట్టిన తర్వాత ఇంకో చపాతీ దానిపైన వేయాలండి. వేసి మళ్ళీ ఈ క్రీమ్ అనేది దీనిపైన అప్లై చేయాలండి. మొత్తం అంతా ఇలా అన్ని చపాతీలు కూడా ఈ విధంగానే చేసి దీనిపైన లేయర్స్ లేయర్స్గా వేయాలండి. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇలా చపాతీ కర్రతోని మళ్ళీ పెద్ద చపాతీలాగా చేశానండి. ఇలా పెద్దగా చేశానండి. చేసిన తర్వాత ఇలా చేస్తే ఒకేసారి తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు ఇలా నైఫ్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ ఇలా కట్ చేసుకోవాలండి, లేదా ఇలా రోల్ చేసుకోవచ్చండి.
చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా చూసుకొని మీకు ఇష్టం ఉన్న విధంగా ఇలా రోల్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా చేయాలండి. లాస్ట్ ఎడ్జ్ అనేది కిందికి నొక్కి పెట్టేసి ఇలా ఫోల్డ్ చేయాలండి, లేకపోతే విడిపోతుందండి. లేదా ఒకేసారి ఇలా అంతా రోల్ చేసిన తర్వాత అయినా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయినా కట్ చేసుకోవచ్చండి. అలాగైనా చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా చేసుకోవచ్చండి. ఇలా అంతా ఒకేసారి రోల్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక్కొక్క పీస్ తీసుకొని ఈ లాస్ట్ ఎడ్జ్ అనేది కిందికి ఇలా నొక్కి పెట్టి పెట్టాలండి. ఇలా ఈజీగా చేసేయచ్చు. అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇలా తీసుకొని జస్ట్ కొద్దిగా ఇలా ప్రెస్ చేసి అనాలండి, మరీ ఎక్కువగా చేసి అనొద్దండి. ఇలా చేయటం వల్ల లేయర్స్ చక్కగా విడిపోకుండా చాలా బాగా వస్తాయండి. అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకొని ఇలా చేసి పెట్టుకుని కొద్ది కొద్దిగా ఇలా ఆయిల్లో పట్టేంత వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా లేయర్స్ లాగా ఇలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకైతే చాలా నచ్చుతాయండి. బాకర్వాడి ఇది స్నాక్స్ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారంటే నెల రోజుల వరకు ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది స్వీట్ స్వీట్గా, కారం కారంగా, పుల్ల పుల్లగా, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. కంపల్సరీ ట్రై చేయండి. పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్ల సోంపు వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఇది ఒక హాఫ్ టీ స్పూను మిరియాలు వేసుకోవాలి. అలాగే ఒక 4 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలండి. ఇది ఇంగువ అండి, నా దగ్గర ఇలాంటిది ముద్ద ఇంగువ ఉంది, కొద్దిగా వేసుకోవాలి. మీరు మామూలుగా పొడి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఒక 4 టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని ఇదంతా చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టి వేయించకండి, ఎక్కువ మంట పెట్టి వేయించకండి, తక్కువ మంట పైన చక్కగా వేయించాలి. చూడండి, ఇలా వేగాలి. కొద్దిగా వేగితే సరిపోతుంది, మరీ మాడిపోయినట్టుగా వేయించొద్దు దీన్ని. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఇది ఆమ్చూర్ పౌడరు, ఇది ఖచ్చితంగా వేసుకోండి. ఇది వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూను కారం పొడి వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల చక్కెర వేసుకోవాలి, ఇది కూడా ఖచ్చితంగా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇది aloo bhujiya అండి, ఇది కూడా ఇంట్లో చేసిందే, ఇది కూడా అప్లోడ్ చేస్తాను వీడియో. ఒక హాఫ్ కప్పు వరకు లేదా 5-6 స్పూన్లు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాని ఇది స్టోర్ చేసి పెట్టుకోవచ్చు కూడాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత వేరొక బౌల్ తీసుకొని దాంట్లో ఇలా స్ట్రెయినర్ పెట్టుకొని ఒక కప్పు మైదా వేసుకొని ఇలా జల్లించుకోవాలి. అలాగే దీంట్లో ఒక 2 టీ స్పూన్ల శనగపిండి వేసుకొని దీన్ని కూడా ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను వాము వేసుకోవాలి. ఈ పిండికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను నేను. బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా వేడి చేసిన నూనె అయినా వేసుకోవచ్చండి. ఈ నెయ్యి అంతా ఈ పొడి పిండిలో కలిసేటట్టు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఈ పొడి పిండిని ఇలా పడితే ముద్దలాగా అవ్వాలి. అలా అయితేనే బాకర్వాడి చక్కగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలా ఫస్ట్ పొడి పిండిని కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూను నూనె వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు కలుపుకొని ఇది మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టాలండి. ఒక 15 నిమిషాల తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని చేతితో ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని, ఇది నేను కిందనే చేసి చూపిస్తున్నాను, మీరు చపాతీ పీట పైన అయినా చేయొచ్చు. ఇలా పొడిపిండి వేసుకొని ఇలా ఒకసారి అనుకున్న తర్వాత నేను 2 భాగాలుగా చేశాను. ఇలా ఇలా ఉండలాగా రౌండ్గా చేసుకున్న తర్వాత పొడిపిండి వేసుకొని చపాతీ కర్రతోని పెద్ద చపాతీలాగా ఒత్తుకోవాలి. పెద్దగా ఒత్తుకోవాలండి. ఈ చపాతీ అనేది మరీ మందంగా ఉండొద్దు, మరీ పల్చగా కూడా ఉండొద్దు, మీడియంగా ఉండాలి. ఇలా సైడ్స్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇది ఇమ్లీ స్వీట్ చట్నీ అండి. ఇది కూడా ఇంట్లో చేసిందే, మన ఛానల్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదే చాట్ బండి పైన బేల్పూరి, దహీపూరి అట్లాంటి వాటికి యూజ్ చేస్తారు చూడండి, అదే అండి ఇది. ఈ చట్నీని ఇప్పుడు ఈ చపాతీ పైన అంతా వేసి ఇలా స్ప్రెడ్ చేయాలి. అలాగే మనం మిక్సీ పట్టుకుని మసాలాను కూడా ఇలా పైన అంతా వేసుకొని ఇలా స్పూన్ తోటి ఇలా అంటే ఆ చపాతీకి అంతా చక్కగా అతుక్కుపోతుంది, లేకపోతే విడిపోతుంది ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు. ఇలా పేస్ట్ లాగా అయిన తర్వాత చక్కగా చేసిన తర్వాత దీన్ని అంతా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని పొడిపిండి వేసుకొని ఇలా ఒకసారి ఒక 2 నిమిషాల పాటు ఇలా రోల్ చేసుకుంటే చక్కగా అంటుకొని ఉంటుంది, విడిపోకుండా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని జస్ట్ ఇలా ప్రెస్ చేయాలండి. 2 ఫింగర్స్తోనే ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. రెండు వైపులా ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఆయిల్లో వేసినప్పుడు ఆ మసాలా అనేది బయటకు రాకుండా దానికే స్టిక్ అయ్యి చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఆయిల్ వేడి చేసుకొని, నూనె వేడి చేసుకొని ఇది లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంటలోనే ఫ్రై చేసుకుంటే లోపటి వరకు కూడా చక్కగా వేగుతాయి. చూడండి, మంచి క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, పెద్ద మంట పైన అస్సలు ఫ్రై చేయకండి. పైన మాడిపోయినట్టయి లోపట పిండి పిండిగా అలాగే ఉంటుంది. ఇలా తక్కువ మంటలో వేయించుకుంటే చక్కగా ఫ్రై అయ్యి క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. aloo bhujiya, ఇది ఆలుగడ్డలతోని ఇలా కారపూస చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అచ్చము బయట షాప్లలో దొరికే అదే టేస్ట్ చూపిస్తున్నాను, ఆ విధంగానే ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఈ కొలతలతో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే కొత్తగా చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఇక్కడ నేను 1 కిలో ఆలుగడ్డలు ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని తురిమేది ఉంటుంది కదండి, అది పెద్ద హోల్స్ ఉన్నది తీసుకొని తురుముకోవాలి. పెద్ద హోల్స్ ఉన్న దాని నుండి తురుముకోండి, తొందరగా అయిపోతుంది. ఈజీగా తురుముకోవడానికి వస్తుందండి. ఇలా అయితే ఇలా అంతా తురిమి పెట్టుకున్న తర్వాత ఇది కొద్దిగా ఇలా ముక్కలు ముక్కలుగా ఉంది చూడండి, ఇలా ఉండకూడదు ఈ ఆలు భుజియాకి. ఇలా ఉండటం వల్ల ఆ సేగు దాంట్లో నుండి సరిగా రాదండి. ఇప్పుడు దీన్ని మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయితోని మొత్తము ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా అరిచేయితోని బేసన్ కేసి ఇలా అంటే పేస్ట్ లాగా అవుతుంది, కొద్ది కూడా ముక్కలు ముక్కలుగా ఉండకుండా పేస్ట్ లాగా అవుతుంది. అలాగైతే చక్కగా ఆ సేగు దాంట్లో నుండి ఈజీగా కట్ అవ్వకుండా చక్కగా వస్తుందండి. ఇప్పుడు అంతా ఇలా చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా చేసి పెట్టుకోవాలి ఫస్ట్. ముందుగా ఇలా అంతా చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లో మీ కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే 2 టీ స్పూను కారం వేస్తున్నాను. ఇది కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుందండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 1 టీ స్పూను ఉప్పు వేసాను. ఇది 1 టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక 1 టీ స్పూను ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడరు, గరం మసాలా ఖచ్చితంగా వేసుకోండి, వీటి వల్లనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 1 టీ స్పూను చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు. ఇప్పుడు దీంట్లో శనగపిండి అండి, నేను ఇలా ప్యాకెట్తోనే చూపిస్తున్నాను, మీకు ప్యాకెట్ తోటే వేస్తున్నాను, ఎందుకంటే కరెక్ట్గా మెజర్మెంట్ తెలుస్తుంది కాబట్టి. ఇలా వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తము కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ ఆలుగడ్డ పేస్ట్ దాంట్లో మొత్తము ఈ పిండి ఎంత పడుతుందో అంత చూసుకుంటా వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దండి, లూజ్గా ఉండొద్దు. ఇప్పుడు అలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా సన్న సేగుది బిల్ల తీసుకొని ఈ మురుకుల గొట్టం దాంట్లో పెట్టుకున్నానండి. లోపటి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. మురుకుల దాంట్లో కొద్దిగా పిండి పెట్టుకొని పొయ్యి పైన నూనె బాగా వేడి చేసుకున్న తర్వాతనే ఈ సేగును ఒత్తుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తుకోండి. ఒత్తేటప్పుడు సేగు మొత్తం ఇలా ఒత్తిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోండి. ఇది తొందరగానే వేగిపోతుంది. చూడండి, ఒక సైడు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడు టర్న్ చేసుకోవాలి. ఇలా ఇంకొక సైడ్ తిప్పేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవటమే. అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. పిండి అంతా అయిపోయే వరకు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఎప్పుడు చేసే కారపూస కాకుండా ఇలా ఆలుగడ్డ కారపూస చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. దీంట్లో ఎక్స్ట్రా మసాలా కావాలంటే ఆమ్చూర్ powder, chaat masala, chilli powder, కొద్దిగా సాల్ట్ అలా వేసి ఎక్స్ట్రాగా ఇదంతా అయిపోయినాక కూడా కలుపుకొని సర్వ్ చేసేసుకోవచ్చు.
ఎప్పుడు చేసే విధంగా స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బయట సమోసా అట్లాంటివి తినకుండా ఇలాంటివి ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే కొత్తగా చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా రుచిగా ఉంటాయి. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, ఎవరికైనా చక్కగా వస్తాయి. ముందుగా ఒక బౌల్లో ఒక 3 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, మైదా పిండి అయితే చాలా బాగా వస్తాయి. దీంట్లో ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యి పొడి పిండిలో చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ముందుగా ఇలా అంతా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి ముద్దలాగా. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పొట్టు తీసుకొని ఇలా తురుముకోవాలి. అంతా ఇలా తురుముకున్న తర్వాత దీంట్లో మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక 1 టీ స్పూన్ కారం వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. ఈ ఆలుగడ్డ దానికి సరిపోయేంత వరకే వేసుకోవాలి. ఒక 1 టీ స్పూను ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఒక 1 టీ స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇదంతా మసాలాలంతా ఈ ఆలుగడ్డ దాంట్లో ముందుగా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల ఇది బైండింగ్ అనేది మంచిగా ఉంటుంది, విడిపోకుండా. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఈ పిండిని మనము ఆలుగడ్డ మిశ్రమం అది చేసుకునేంతవరకు పక్కకు పెడితే సరిపోతుంది. ఈ పిండిని ఇప్పుడు కొద్దిగా తీసుకొని కింద పొడి పిండి వేసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఫస్ట్ ముందుగా ఇలా చేయితో అనుకున్న తర్వాత చపాతీ కర్రతోని పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. ఈ పెద్ద చపాతీ అనేది 2 చేసి పెడుతున్నాను నేను. ముందుగా కింద ఒకటి వేసి ఈ మిడిల్లో మనం ఆలుగడ్డ మిశ్రమం పెట్టుకోవాలి. ఇలా అంతా ఈ చపాతీకి మొత్తం పెట్టుకోవాలి. పైన ఇంకొక చపాతీ ఇలా పెట్టుకోవాలి. ఇలా వేసుకొని పెద్దగా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా సైడ్లంతా మొత్తము అతుకునేటట్టుగా గట్టిగా ప్రెస్ చేయాలి. తర్వాత పొడిపిండి వేసుకొని మళ్ళీ చపాతీ కర్రతోని కొద్దిగా ఇలా రోల్ చేసుకోవాలి. కొద్దిగానే చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ తీసుకొని చూడండి, ఇలా తీసుకొని ఈ సైడ్స్ ఉన్నాయి కదండి, ఆపోజిట్ సైడ్ని ఇలా అటాచ్ చేయాలి. ఏమి విడిపోవండి. ఇలా ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఇంకొక సైడ్ను కూడా అటాచ్ చేస్తే ఇలాగొస్తుంది షేప్ అనేది. అన్నీ కూడా ఇలాగే చేసి పెట్టుకోవాలి. విడిపోవటం అలా ఏమి ఉండదు. తర్వాత పొయ్యి పైన నూనె వేడి చేసుకొని ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవటం వల్ల మంచిగా వేగుతాయి. పైన క్రిస్పీగా లోపల మంచిగా వేగి పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. మంచి కలర్ వచ్చే వరకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, ఇంకా కొద్దిగా కలర్ రావాలి, ఇంకా కొద్దిగా వేగాలి. ఇవి మొత్తం మరీ ఇలా అయితే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా కలర్ వస్తాయి. చూడండి, పైన క్రిస్పీగా చాలా బాగా వేగాయి, పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నీ కూడా నేను ఇది 3 సార్లు వేయించాను. మొత్తం నాకు అయిపోయేసరికి మూడు బ్యాచ్లాగా వేయించాను. చూడండి, లోపల పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.